హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu roundup YouTube channel. నా పేరు శ్రీకాంత్ అండి. ఈ వీడియో చూశాక ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు tirumala laddu వివాదం ఏదైతే ఉందో దానిపై సుప్రీంకోర్టులో విచారణ జరిగిందండి. సో అందరి వాదనలు విన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక నిర్ణయం తీసుకుంది. సో ఆ నిర్ణయం ఏంటంటే స్వతంత్ర సిట్టుని ఏర్పాటు చేసింది, స్వతంత్ర దర్యాప్తు సంస్థని ఏర్పాటు చేసింది. ఏదైతే ఈ వివాదానికి సంబంధించి దర్యాప్తు చేయడం కోసం ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థని సుప్రీంకోర్టు ధర్మాసనం ఏర్పాటు చేసింది. ఆల్రెడీ andhra pradesh ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. అయితే ఆ సిట్టులో రాజకీయ జోక్యం ఉండే అవకాశం ఉంది కాబట్టి సుప్రీంకోర్టు స్వతంత్ర దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసింది. అంటే ఈ దర్యాప్తు సంస్థలో ఐదుగురు సభ్యులు ఉంటారు. ఇద్దరు cbi అధికారులు ఉంటారు, ఇద్దరు andhra pradesh నుంచి ఇద్దరు పోలీస్ అధికారులు ఉంటారు, ఒకళ్ళు Food Safety Standards Authority of India నుంచి ఒకళ్ళు ఉంటారు. మొత్తం ఐదుగురు సభ్యులు ఈ దర్యాప్తు సంస్థలో ఉంటారు. సో ఈ దర్యాప్తు సంస్థ cbi డైరెక్టర్ పర్యవేక్షణలో దర్యాప్తు అయితే చేస్తుంది. సో కేవలం రాజకీయ జోక్యం ఉండకూడదు, ప్రజలకు ఈ దర్యాప్తు సంస్థపై నమ్మకం ఉండాలి కాబట్టి సో సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో విచారణ అయితే త్వరలో ప్రారంభం అవబోతుంది. మరి విచారణలో ఎటువంటి నిజాలు తెలుస్తాయనేది వేచి చూడాలి. నిజంగా tirumala ladduలో కల్తీ నెయ్యి వాడారా లేదా అనే విషయం బయటపడుతుందా, లేకపోతే అసలు కల్తీయే జరగలేదనే విషయం బయటపడుతుందా అనేది తెలియాలి. ఏది ఏ విషయం బయటపడినా, ఈ విచారణలో ఏ విషయం బయటపడినా కూడా సంచలనంగా మార మారనుంది. ఎందుకంటే కల్తీ జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీపై ఇంకా వ్యతిరేకత అయితే వస్తుంది. అలా కాకుండా కల్తీ జరగలేదు, కేవలం రాజకీయాల కోసమే ఈ ఇవి ఈ ప్రకటనలు చేశారు అని కనుక బయటపడితే మాత్రం టీడీపీ పార్టీపై తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. కానీ మరి ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu naidu గారు ప్రకటన చేశారు కాబట్టి ఎంతో కొంత నిజానిజాలు ఉండే అవకాశం ఉంది. మరి ఎందుకంటే ముఖ్యమంత్రి చెప్పారంటే మామూలు విషయం కాదు, ఆయనకి ఏదో ఒక ఆధారం ఉండబట్టే ఆయన చెప్పి ఉంటారు. సో విచారణలో ఈ విషయాలు అనేవి బయటపడతాయి. మరి విచారణలో ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, మరి ఈ విచారణ ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది మనం వేచి చూడాలి. Thank you for watching this video.